ఫ్రెండ్స్, ఈ రేకుల షెడ్డు ఇక్కడ కనిపిస్తున్న ఇంటికంటే ముందు కట్టడం వలన ఈ షెడ్ అయితే చాలా డౌన్ అయిపోయింది. దీనికోసమని ఓనర్ గారు విప్పి రేకులను అయితే మళ్ళీ వేయాలని చెప్పారు. మనకైతే అది చాలా టైం తీసుకుంటుందని ఇక్కడ కనిపిస్తున్న విధంగా జాకీలను పెట్టి అయితే మేము దాన్ని హైట్ లేపడం జరిగింది. షెడ్ అయితే ట్రాక్టర్ల కోసం మరియు బుల్లేరా బండ్ల కోసం అయితే పెట్టుకోవడం కోసం అయితే షెడ్ కట్టారట. అదైతే చాలా డౌన్ అవడంతో ఇప్పుడు పైన తగులుతుందని దీన్ని మెయిన్గా హైట్ లేపడం జరుగుతుంది. దీనికోసమని నాలుగు వైపులా జాకీలను పెట్టి రాళ్లతో కట్టలు కట్టుకుంటూ మేమైతే పైకి లేపాము. ఇక్కడ చూస్తున్న విధంగా 3.5 అడుగు హైట్ అయితే పూర్తిగా పైకి లేపడం జరిగింది. అలాగే షెడ్ లాంగ్ ఉండటం వలన మధ్యలో షెడ్ అయితే బెండ్ అవటం జరిగింది. దానికోసమని ఇక్కడ కనిపిస్తున్న పైప్కి ట్రస్ను పెట్టి వెల్డ్ చేశాము. తర్వాత అయితే మనకు కింద బెండ్ అవ్వకుండా షింక్ కాకుండా కరెక్ట్గా అయితే ఉండటం జరిగింది. సైడ్లో ఉన్న గ్యాప్కి ఓనర్ గారు గోడ అయితే కట్టడం లేదని చెప్పారు. దానికోసమని ఈ విధంగా సైడ్లో రేకులను అయితే ఫిట్టింగ్ చేశాము.